మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యంగా లోకల్ న్యూస్ కి స్వాగతం. ముఖ్యాంశాలు. ఓకే, పుట్టినరోజు సందర్భంగా సింగరేణి భవన్ లో మొక్కను నాటిన సిఎండ్ఎండి. పర్యావరణ పరిరక్షణలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో అందరూ ఉత్సాహంగా పాల్పంచుకోవాలని సంస్థ సిఎండ్ఎండి బలరాం నాయక్ పిలుపునిచ్చారు. సోమవారం తన పుట్టినరోజును సంస్కరించుకొని సింగరేణి భవన్ లో ఆయన మొక్కను నాటారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉద్యోగులు కూడా తమ వంతు బాధ్యతగా ఉండాలని ఉండాలని వారు కోరడం జరిగింది. అదేవిధంగా సార్, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. కానీ ఒక చిన్న సమస్య ఉన్నది సార్. మీరు ఏ విధంగానైతే మొక్కను నాటి పరిశుభ్రంగా ఉండాలని ఆలోచన చేస్తా ఉన్నారు, పోతనా కాలనీకి సంబంధించి ఎయిటింగ్ లైన్ కాలనీ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి పోతనా కాలనీ కార్మికుల క్వార్టర్స్ కు సంబంధించి వారి పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది సార్. అందుకు సంబంధించిన విజువల్స్ ను మీరు చూడాల్సిందిగా కోరుతా ఉన్నాం. దానికి సంబంధించిన విజువల్ ను చూడండి సార్. మీరు పోతనా కాలనీలో పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఈ విధంగా వర్షం పడితే పోతనా కాలనీకి సంబంధించిన మొత్తం నీళ్లు నీళ్లు పట్టుకొని క్వార్టర్లలో క్యాన్లు పెట్టుకొని ఆ నీళ్లను ఒడిసి పట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు సార్. ఎక్కడికక్కడ కూలిపోతుందన్న పరిస్థితి ఉంది. పోతనా కాలనీని బాగు చేయాల్సిన బాధ్యత ఆర్జీ టూ జిఎం గారిపై ఉంది. ఆర్జీ టూ జిఎం గారు తక్షణం స్పందించి, సిఎండ్ఎండి గారు తక్షణం స్పందించి మీ పుట్టినరోజు కానుకగా పోతనా కాలనీని పూర్తి స్థాయిలో మీరు రిపేర్లు రెనోవేషన్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం సార్. పోతనా కాలనీ పరిస్థితి ఈ విధంగా తయారైంది. సింగరేణి కార్మికుల పరిస్థితికి వచ్చేసరికి ఇబ్బందికర పరిస్థితి ఉంది సార్. దయచేసి మీరు దీనిపై దృష్టి పెట్టాలని. ఏదైతే నిన్న ఓదెల మండలానికి సంబంధించి శివాలయంలో ఏదైతే సోమవారం రోజు శివాలయం ఓదెల గ్రామానికి సంబంధించిన శివాలయం నాగాలమ్మ దేవతకు సంబంధించి నిజంగానే అక్కడ ఒక నాగుపాము ఆ దేవుని విగ్రహం మీద ఆడడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ ను మనం చూడొచ్చును. అది ఇదంతా ఓదెల శివాలయంలో జరిగిన నాగుపాముకు సంబంధించింది.
ఇకపోతే గుండారం గ్రామ పంచాయతీ కమాన్పూర్ మండలానికి సంబంధించిన గుండారం గ్రామ పంచాయతీకి సంబంధించి అక్కడున్న స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నటువంటి కోటేశ్వర్ గారు, అదేవిధంగా సెక్రటరీగా ఉన్నటువంటి నరేష్, అదేవిధంగా అక్కడ పనిచేసినటువంటి ఎవరైతే చదువు చెప్పిన ఉపాధ్యాయులు బదిలీపై వెళ్ళడంతో వారికి సంబంధించి వారిని సన్మానం చేయడం జరిగింది. ఎంఆర్ఓ, ఆర్ఐ, అదేవిధంగా సామాజిక కార్యకర్త ఆ జబ్బర్ ఖాన్, అదేవిధంగా ఆ గుర్రాల చంద్రమౌళి, అక్కడున్న మాజీ సర్పంచ్ ఆకుల ఓదేలు, ఈ విధంగా వాళ్ళందరూ గుండారానికి సంబంధించిన వారిని చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ మాజీ పాలకులకు మెమెంటోలు అందజేత గత గ్రామ పంచాయతీ పాలకులకు గుండారం ప్రజల ఆధ్వర్యంలో మెమెంటోలను తహసీల్దార్ ఆరిపొద్దిన్, డిప్యూటీ తహసీల్దార్ కోటేశ్వర్ల చేతుల మీదుగా అందజేశారు. గత ఐదు సంవత్సరాల పాలనలో ప్రజలు చేసిన సేవలు తాజా సర్పంచ్ ఆకుల ఓదేలు, మాజీ ఉప సర్పంచ్ రాచకొండ చంద్రమౌళి, వార్డు సభ్యులు దండే మహేశ్వరి, మనమ్మ, జంగిల్ అంజన్న, ఆకుల బాబూజీ, గోస్కుల సమ్మక్క, అదేవిధంగా వారితో పాటు హర్ష ఎల్లయ్య, సుంకు మల్లేష్, విజయలక్ష్మి తదితరులకు మెమంటోలు అందించి చేయడం జరిగింది. ఒక మంచి సాంప్రదాయాన్ని గుండారానికి సంబంధించిన నాయకులు చేశారు. మా గ్రామానికి మీరు సేవ చేశారు కాబట్టి మా గ్రామం నుంచి ఈ మా బహుమతిని స్వీకరించుర్రి అని చెప్పి వారిని పంపించడం జరిగింది. అదే విధంగా నిన్న ఏదైతే ఓసిపి వన్ హెచ్డి కంపెనీకి సంబంధించిన ఆడెపు శ్రీకాంత్ కు జరిగిన నష్టానికి సంబంధించి ఏదైతే ఐఎన్టీయూసీ నాయకులు నిన్న వెళ్ళి హైదరాబాద్ లోని ఎల్వి ప్రసాద్ కంటి హాస్పిటల్లో ఓబీ కంపెనీలో బ్లాస్టింగ్ తో రెండు కండ్ల గాయాలు పాలైనటువంటి శ్రీకాంత్ ను పరామర్శ చేయడం జరిగింది. వారి ఆరోగ్యం మరియు బాగోగులు చూడడానికి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళిన ఐఎన్టీయూసీ జిల్లా సెక్రటరీలు, అదేవిధంగా ఐఎన్టీయూసీ వర్కర్స్ ఉర్దా శంకర్, అదేవిధంగా కలవచర్ల గ్రామ శాఖ అధ్యక్షులు వారిని వెళ్ళి పరామర్శ చేయడం జరిగింది. ఆడెపు శ్రీకాంత్ ఇప్పుడిప్పుడే కోలుకోవడం జరుగుతా ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. వీరికి ఆడెపు శ్రీకాంత్ కు పూర్తి స్థాయిలో న్యాయం జరిగే వరకు మనం అండగా ఉంటామని గతంలోనే తెలియజేయడం జరిగింది. అదే విధంగా ఇకపోతే మార్నింగ్ న్యూస్ కు ముగింపు. కృతజ్ఞతలు.